హైదరాబాద్ మగువల మనసు దోచే అతిపెద్ద లేడీస్ ఫ్యాషన్ ప్రపంచం Bhama Emporio, Jubilee Hills check post.
గ్రాఫిక్స్లో సృష్టించినటువంటి అంశాలని రియాలిటీలోకి తీసుకురాగలమా? amaravathi అనేటువంటి పేరు వినబడిన ప్రతిసారి గ్రాఫిక్స్ మాయాజాలం, భ్రమరావతి అనేటువంటి మాటలే పదే పదే వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఏ బిల్డింగ్ అయినా కానీ ముందు నమూనా వేయకుండా, అంటే గ్రాఫిక్ డిజైన్ వేయకుండా రియాలిటీలోకి తీసుకురావడం అనేది అసాధ్యం. ఒక 1000 అడుగుల ఫ్లాట్ కూడా ఈరోజు మనం గ్రాఫిక్స్లోనే చూస్తున్నాం. కానీ amaravathi విషయంలో మాత్రం ఈ విష ప్రచారం చాలా ఎక్కువగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక నమూనాని ఇప్పుడు మీకు నేను వివరించే ప్రయత్నం చేస్తాను. andra pradesh రాజధానిలో high court building, permanent high court building ఎలా ఉండాలనే అంశం పైన రాష్ట్ర ప్రభుత్వం రూపొందించినటువంటి డిజైన్ ఇది. అంటే ఇప్పుడు ఐకానిక్ బిల్డింగ్స్ అని చెప్పని నీళ్ల మధ్య జల సమాధి అయ్యి 5 సంవత్సరాల పాటు ఏ బిల్డింగ్స్ అయితే ఉన్నాయో ఆ బిల్డింగ్స్ సంబంధించినటువంటి నమూనా ఇది. ఇది amaravathi లో హైకోర్టు బిల్డింగ్గా ఉన్నటువంటి ప్రాంగణం. ఇది ఎనెక్జర్ బిల్డింగ్. ఈ గత 5 ఏళ్లలో అంటే గత ప్రభుత్వ టైంలో కట్టినటువంటిది, అంతకు ముందర డిజైన్ చేసినటువంటి బిల్డింగ్ ఇది. అంటే ఇందాక మనం చూసినటువంటి గ్రాఫిక్స్కి దీనికి పోలిక కానీ సారూప్యత కానీ ఉందా లేదా, ఇది అందరిలో ఉండేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి. అంటే గ్రాఫిక్స్లో ఉన్నటువంటి నమూనాల తరహాలోనే బిల్డింగ్స్ రూపొందించడానికి, ముఖ్యంగా ఎక్స్టీరియర్స్ రూపొందించడానికి ఎలాంటి ఇబ్బందులు ఉండకపోవచ్చు అనేటువంటి మాటని ప్రాక్టికల్గా ఇక్కడ ఈ దృశ్యాలను చూసిన తర్వాత మనం నమ్మొచ్చు. ఎందుకంటే ఈ నిర్మాణం గత ప్రభుత్వ హయాం chandrababu నాయుడు మొదటి టర్మ్లోనే, విభజిత andra pradesh లో మొదటి టర్మ్లోనే ఈ నిర్మాణం జరిగింది. ఇది ఆ పరిసర ప్రాంతాలన్నీ ప్రస్తుతం ఈ విధంగా ఉన్నాయి. అంటే గ్రీనరీ కానీ, అక్కడ ఏర్పాటు చేసినటువంటి వసతులు కానీ, అక్కడ జరిగినటువంటి ఇతర నిర్మాణాలు కానీ ఇవన్నీ కూడా ప్రస్తుతం ఈ రూపంలో కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఒక నమూనాగా మనం తీసుకుంటే, అంటే ఎక్స్టీరియర్ బిల్డింగ్స్ని యాజ్ it ఈజ్గా మనం రియాలిటీలోకి తీసుకురావచ్చు అని కనుక నమ్మితే మరి ఇంటీరియర్స్ పరిస్థితి ఏంటి, దీనికి కూడా ఒక సమాధానాన్ని కనుక్కునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే లాస్ట్ టైం గ్రాఫిక్స్లో ఇది రియల్ బిల్డింగ్, కానీ గ్రాఫిక్స్ బిల్డింగ్లో ఇంటీరియర్స్ ఏ విధంగా చూపించారు, ఈ బిల్డింగ్ లోపల ఇంటీరియర్స్ ఏ విధంగా ఉన్నాయి ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం amaravathi లో హైకోర్టు బిల్డింగ్ గా ఉన్నటువంటి ఈ district judicial complex building exterior graphics అయితే దాదాపుగా మనం ఇందాక రియాలిటీలో చూసాం ఆ దృశ్యాన్ని, రియాలిటీలో ఉన్నటువంటి దృశ్యాలే దాదాపుగా ఇది రెప్లికా అయినట్టుగా కూడా మనం పరిగణించవచ్చు. గేట్స్తో సహా, ఈవెన్ జెండాతో సహా అదే తరహాలో డిజైన్ చేశారు. లాన్స్, గ్రీనరీ విషయంలో కొన్ని చేంజెస్ ఉంటే ఉండొచ్చు. కాబట్టి ఇది బయట నుంచి తీసినటువంటి నిర్మాణంగా చూస్తే కనుక ఇప్పుడు లోపల ఉన్నటువంటి దృశ్యాలను ఒకసారి చూద్దాం. ఎంట్రన్స్ లాబీ, అలానే ఈ ఈ ఈ గాంధీ గారి బొమ్మ కూడా మారింది, కొత్త దానిలో ఎలా ఉందనేది చూద్దాం. ఇవన్నీ కూడా గ్రాఫిక్స్లో తీసినటువంటి దృశ్యాలు. ఇంటీరియర్స్లో గ్రాఫిక్స్ ఏ విధంగా ఉండొచ్చు, అలానే రూమ్స్ ఏ విధంగా ఉండొచ్చు, దానిలో ఇవన్నీ కూడా ఆ రోజు చేసినటువంటి వాక్త్రూలో తయారు చేసినటువంటి నమూనా, అంటే కోర్టు హాల్ నమూనాలు ఇవన్నీ కూడా తయారు చేశారు. అలానే నేచర్ని ఇందులో ఇంటిగ్రేట్ చేశారు. ఎందుకంటే ఇది కూడా బ్లూ అండ్ గ్రీన్ టెక్నాలజీ అని పదే పదే చెప్పారు కాబట్టి ఈ భవనాన్ని కూడా న్యాచురల్ లైటింగ్ అంటే సహజమైనటువంటి వెంటిలేషన్ వచ్చే విధంగానే డిజైన్ చేశారు. దానిలో పెట్టేటువంటి మొక్కల దగ్గర నుంచి, లైటింగ్ దగ్గర నుంచి, గాలి వచ్చేటువంటి విధానం వరకు అన్ని అంశాలని కూడా ఇందులో అదే తరహాలో ఈ గ్రాఫిక్స్లో ప్రజెంట్ చేశారు. అది రియాలిటీలో ఎలా వస్తుంది అది కూడా ఒకసారి చూద్దాం. సో ఎక్స్టీరియర్కి సంబంధించి పర్ఫెక్షన్ వచ్చినట్టుగానే ఇంటీరియర్స్ విషయంలో కూడా ఒకసారి ఇది ఎంట్రన్స్ పాయింట్, ఇది లోపలికి వెళ్తున్నాం మనం. ఇది ఎంట్రన్స్ పాయింట్, హైకోర్టు బిల్డింగ్కి సంబంధించినటువంటి ఎంట్రన్స్ పాయింట్లో లోపలికి వెళ్తే రెండు వైపులా ఎంట్రన్స్ ఉంటుంది. అటు మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది, ఇటు బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ ఉంటుంది. రెండు ఎంట్రన్స్లకి సంబంధించినటువంటి దృశ్యాలు ఇది మొత్తం కూడా రియాలిటీలో, ఇది గ్రాఫిక్స్ కాదు. లోపలికి వెళ్ళి చూసినప్పుడు ఆ ఎంట్రన్స్ లాబీలో ఉన్నటువంటి దృశ్యాలు, ప్రస్తుతం ఉన్నటువంటి ఏపీ హైకోర్టు కాంప్లెక్స్గా ఉన్న బిల్డింగ్ లోపల దృశ్యాలు అంతా కూడా మ్యాక్సిమం న్యాచురల్ లైట్, న్యాచురల్ అక్కడ ప్లాంటేషన్స్ కానీ గ్రీనరీ కానీ ఇదంతా కూడా సహజంగా వచ్చే విధంగా చేసినటువంటి డిజైన్లు ఇవి. ఏవైతే గ్రాఫిక్స్లో చూపించారో రియాలిటీలో కూడా దాదాపుగా ఆ సహజమైనటువంటి దృశ్యాలే కనిపించే విధంగా వచ్చే విధంగా ఇంజనీరింగ్ ప్లానింగ్ కూడా ఆ విధంగానే జరిగింది. సో ఇందులో ప్రతిదీ ప్లాంటేషన్స్ దగ్గర నుంచి లోపల ఉన్నాయన్నీ కూడా నిజమైనటువంటి మొక్కలే, అవి ఆర్టిఫిషియల్ ప్లాంటేషన్స్ కాదు. So green and blue building టెక్నాలజీని ప్రపంచవ్యాప్తంగా ఎంకరేజ్ చేస్తున్నటువంటి సందర్భంలో సాఫ్ట్వేర్ కంపెనీలు, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి నిర్మాణాల వెంటనే ఫాలో అవుతున్న విషయాలను మనం గమనిస్తున్నాం. అదే తరహాలో అంతర్జాతీయ స్థాయి నగరంగా ఈ amaravathi ని నిర్మించాలనేటువంటి ఆలోచన చేసిన ఏపీ ప్రభుత్వం ఫాస్టర్ ప్లస్ పార్ట్నర్స్ కంపెనీ ఇచ్చినటువంటి డిజైన్ల నమూనాల ఆధారంగా ఈ డిజైన్స్ అన్నింటినీ కూడా రూపొందించారు. సో ఇది బయట నుంచి చూస్తున్నాం మనం, బయట కనిపిస్తుంది ఆ దృశ్యం. ఇందాక ఎక్స్టీరియర్ని చూసాం కదా, ఎనెక్జర్ బిల్డింగ్ అందులో నుంచి కనిపిస్తుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ లాబీ. ఈ మెయిన్ ఎంట్రన్స్ లాబీలో AP high court of Andhra Pradesh ఏవైతే గ్రాఫిక్స్లో ఉన్నాయో అవన్నీ కూడా రియాలిటీలోకి వచ్చింది. గాంధీ గారి బొమ్మ ఒకటే మారింది. ఎందుకంటే గాంధీ గారిని ఎందుకు పెట్టారు అనేటువంటి డౌట్ కూడా రావచ్చు. గాంధీ గారు బారిస్టర్, ఆయన మోహన్ దాస్ కరంచంద్ గాంధీ అనేటువంటి ఒక సత్యాగ్రహిగా మారేటువంటి క్రమంలో ఆయన అడ్వకేట్గా, లాయర్గా, ఆ రోజుల్లో బారిస్టర్ అనేవాళ్ళు కాబట్టి సౌత్ ఆఫ్రికా నుంచి ఇండియా వచ్చి కూడా ఆయన కోర్టులో పనిచేసినటువంటి లాయర్ ఆయన. అందుకని ఆయన ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుని ఇందులో ఆ డిజైన్ని రూపొందించారు. అదే తరహాలో రియాలిటీలో కూడా ఈ ఛాంబర్స్ అన్నిటినీ కూడా డిజైన్ చేశారు. సో గ్రాఫిక్స్లో వచ్చినవి రియాలిటీలోకి తీసుకురావడం అత్యంత క్లిష్టమైనటువంటి అంశం అనుకునే వాళ్ళకి దీన్ని ఒక సమాధానంగా మనం చూడాల్సి ఉంటుంది. రెండు దృశ్యాలని పక్క పక్కన పెట్టి చూసినా కానీ ఎక్స్టీరియర్స్, ఇంటీరియర్స్ విషయంలో ఇప్పుడు ఏదైతే పర్మనెంట్ హైకోర్టుకు సంబంధించినటువంటి ప్లానింగ్ జరుగుతుందో దాన్ని రియాలిటీలోకి తీసుకురావడం అత్యంత సులువైనటువంటి అంశంగా ప్రస్తుతం ఉన్నటువంటి టెక్నాలజీని బట్టి చూస్తే కనుక ఈ గ్రీన్ బ్లూ టెక్నాలజీ ఆధారంగా చేసేటువంటి నిర్మాణాలన్నీ కూడా ఎకో ఫ్రెండ్లీ నిర్మాణాలుగా ఉంటాయి. పని ఒత్తిడి వలన ప్రకృతితో కలిసి పని చేయలేని పరిస్థితిలో ఉన్నామనుకునే వాళ్ళకి ఇది ఒక పెద్ద రిలాక్సేషన్ పాయింట్గా ఉంటుంది అనేటువంటి మాట స్పెషలిస్టులు అందరూ చెబుతున్నది. అదే తరహాలో ఏపీ హైకోర్టు బిల్డింగ్ ప్రస్తుతం మనం చూసాం. ఇదే తరహాలో amaravathi లో ఉండేటువంటి కీలకమైనటువంటి ఐకానిక్ బిల్డింగ్స్ అన్నీ కూడా అటు ప్రకృతితో అంటే న్యాచురల్ లైట్తో అలానే బ్లూ అండ్ గ్రీన్ ఈ రెండింటిని కాంబినేషన్ సిటీగా దీన్ని డిజైన్ చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. సో ఇవి రియాలిటీలోకి తేవడం అంత క్లిష్టమైనటువంటి అంశం అయితే కాదు. ఖచ్చితంగా ఎవరైనా కానీ దీన్ని రియాలిటీలో ఆస్వాదించదగినటువంటి అంశం. ఈరోజు చూస్తున్నటువంటి పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీల కన్స్ట్రక్షన్ని మనం ఎలా అయితే రియాలిటీలో చూస్తున్నామో, amaravathi లో జరిగేటువంటి నిర్మాణాలన్నీ కూడా 2 నుంచి 3 ఏళ్లలో ఒక్కొక్కటిగా రియాలిటీలో ప్రజల ముందర ఆవిష్కారం అయ్యేటువంటి అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. ఆ దిశగానే andra pradesh ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. దానికి తగ్గట్టుగా అధికార యంత్రాంగాన్ని కూడా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ప్రణాళికాబద్ధంగా ఈ నిర్మాణాలపైన ఫోకస్ పెట్టేటువంటి ప్రయత్నం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఇక్కడ చేయబోయేటువంటి నిర్మాణాలు రాబోయేటువంటి తరాలకి ఒక ఆదర్శవంతమైనటువంటి నిర్మాణాలుగా ఉండాలనేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఆ క్రమంలోనే ఇవన్నీ కూడా ఇక్కడ జరిగేటువంటి నిర్మాణాలన్నీ కూడా ఆదర్శప్రాయంగా ఉండాలి, భవిష్యత్ తరాలకి ఒక గొప్ప నగరంలో నివసిస్తున్నాం అనేటువంటి అనుభూతిని కలిగించాలనే ఉద్దేశంతోనే ఈ ప్లానింగ్ చేసినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. సో ఈ international company Foster Plus Partners అనేటువంటి కంపెనీ ఒక ఇండియాలోనే కాదు, ప్రపంచ దేశాల్లో జర్మనీ, ఇంగ్లాండ్, ఇది ఇంగ్లాండ్ బేస్డ్ బ్రిటన్ కంపెనీ, ఇది బ్రిటన్కి చెందినటువంటి కంపెనీ. అనేక దేశాల్లో రాజధానులు, ఐకానిక్ బిల్డింగ్స్, అత్యంత కీలకమైనటువంటి సమావేశ మందిరాల నుంచి కూడా అతిపెద్ద నిర్మాణాలను చేసినటువంటి ఎక్స్పీరియన్స్ ఈ సంస్థకు ఉంది. అందుకనే ఆ సంస్థ ఇచ్చినటువంటి మాస్టర్ ప్లాన్ని యాజ్ it ఈజ్గా ఇప్పుడు కూడా ఫాలో అవ్వాలనేటువంటి నిర్ణయానికి andra pradesh ప్రభుత్వం వచ్చేసింది. హైకోర్టుకు సంబంధించి డిస్ట్రిక్ట్ జ్యుడిషియల్ కాంప్లెక్స్ నమూనా ఏదైతే వాక్తులు చూపించారో అదే దాన్ని రియాలిటీలో దాదాపు 90% తీసుకురాగలిగినటువంటి ఇంజనీర్ల నైపుణ్యాన్ని, ప్రభుత్వం చేసినటువంటి మానిటరింగ్ వ్యవస్థల సమర్థతను కూడా ఇక్కడ గుర్తించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇదే రీతిలో amaravathi లో మరిన్ని రాబోయేటువంటి ఐకానిక్ బిల్డింగ్స్ అన్నీ కూడా పూర్తవుతాయి. రాబోయేటువంటి రోజుల్లో amaravathi దేశానికి ఒక తలమానికమైన నగరంగా నిలుస్తుందని చెప్పని ఆశిద్దాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.